Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Welcome to iDream. It's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ అడ్వకేట్ ఎడ్విన్ కేదాసి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
అలా
సో ఈ మధ్యకాలంలో సింగిల్ పేరెంటింగ్ ఎక్కువ అయిపోయింది. అందులో ఉన్న benefits, advantages, at the same time challenges challenges ఎక్కువ ఉంటాయి నాకు తెలిసి. సో వాటి గురించి మీరేం చూస్తూ ఉంటారు మీకు వచ్చే కేసుల్లో?
అనుష, ఆ, ఒక జనరేషన్ ఏంటంటే ఊర్లలో ఉన్నప్పుడు లేకపోతే జాయింట్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఏంటంటే పేరెంటల్ సపోర్ట్ ఉండేది, గ్రాండ్ పేరెంట్స్ సపోర్ట్ ఉండేది, ఫ్యామిలీ సపోర్ట్ ఉండేది. ఏంటంటే చిన్న పిల్లడు పుట్టినప్పటి నుంచి వానికి డైపర్స్ వేయటం కానీ, లేకపోతే నాప్కిన్స్ వేయటం కానీ, లేకపోతే వానికి తినిపించటం కానీ, లేకపోతే వానికి నడక నేర్పించడం కానీ, అన్నీ ఏంటంటే ఒక జనరేషన్ అది చూసుకునేది. ఒక సీనియర్ సిటిజన్ జనరేషన్ మన ఇంట్లో ఉంది అంటే they are the protectors.
అవును.
అంటే కొత్తగా పెళ్ళై అమ్మాయి అప్పుడే డెలివరీ చేసినా కూడా ఏంటంటే, అమ్మ నువ్వేం వర్రీ కాకు, మేమున్నాము, we're there to support you, we're there to help you, or we're there to guide you అని ఒక సపోర్ట్ సిస్టమ్ ఉండేది మనకి ఇంతకుముందు.
ఎస్.
కానీ ఇప్పుడు ఏంటంటే migration from rural areas to the cities for livelihood, బ్రతకటానికి, లేకపోతే చేంజ్డ్ లైఫ్ స్టైల్.
cities.
నేను ఎందుకు ఊర్లో ఉండాలి, నా బ్ర నా నా హస్బెండ్ ఇంత సంపాదించినప్పుడు నేను ఎందుకు జాయింట్ ఫ్యామిలీలో ఉండాలి, నాకు అవసరమా? లేకపోతే లేదు ఫాదర్కి ఏంటి, నేను I need to give the best to my child, నా కొడుక్కి the best ఇవ్వాలి, నేను సఫర్ అయినట్టు నా కొడుకు సఫర్ కాకూడదు, నేను సఫర్ అయినట్టు మంచి ఎడ్యుకేషన్ కానీ, మంచి లైఫ్ స్టైల్ కానీ, మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇద్దాము అనే ఒక ఇంటెన్షన్ తోటి ఏంటంటే మైగ్రేషన్ స్టార్టెడ్.
మంచి ఎడ్యుకేషన్ లాంటిది ఇవ్వాలని కూడా వస్తున్నారు.
మైగ్రేషన్ స్టార్ట్ అయిపోయి జాయింట్ ఫ్యామిలీస్ అనేవి ఏమైనా న్యూక్లియర్ ఫ్యామిలీస్ కిందకి వచ్చేసినాయి. వస్తున్నారు సిటీ లెక్కన ఒక టూ బెడ్రూమో త్రీ బెడ్రూమో తీసుకుంటారు, దానికి ఒక ట్వంటీ థర్టీ థౌసండ్ ఫ్లాట్కి పోతా ఉంది. Cost of living is more now. Cost of living పెరిగిపోయి వీడు సంపాదించేయి లేకపోతే అమ్మాయి సంపాదించేయి, ఒకరికిద్దరు సంపాదించుకున్నా కూడా ఏంటంటే ఆ చైల్డ్ని తీసుకెళ్ళేసి క్రెష్లో వేయాలి, లేకపోతే ప్లే స్కూల్లో వేయాలి. If you want to give the best to the child, you need to have the best teacher. Best teacher అంటే బెస్ట్ శాలరీ పే చేయాలి. బెస్ట్ శాలరీ అంటే ఆ బర్డన్ ఎవరి మీదకి వస్తుంది? మళ్ళీ పేరెంట్స్ మీదకే. సో ఏంటంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగి లేకపోతే మన లైఫ్ స్టైల్ తోటి ఏంటంటే చాలామంది పేరెంట్స్ ఏంటంటే దో they can afford, మేము అఫోర్డ్ చేయగలిగినా కూడా ఏంటంటే వద్దు ఒక చైల్డ్ చాలు, we'll give him the best, మనకున్న ఒకే ఒక చైల్డ్కి వానికి బెస్ట్ ఇద్దాము, అమ్మాయి అయినా అబ్బాయి అయినా we'll give him the best. కానీ అక్కడే ఆ ద బెస్ట్లో ఏంటంటే తరోలీ ప్యాంపర్ చేసేసి చిల్డ్రన్ని మనమే పాడు చేస్తున్నాము, మన పిల్లల్ని మనమే పాడు చేసుకుంటున్నాము. అక్కడ వాళ్ళు వాళ్ళు ఏమి నిన్నేం డిమాండ్ చేయరు, నువ్వు ఏది ఇచ్చినా తింటారు, రొట్టె పెట్టినా తింటారు, ఇడ్లీ పెట్టినా తింటారు, ఏది పెట్టినా తింటారు. కానీ లేదు,
ముందు నుండి అలవాటు చేస్తున్నారు కదా దాన్ని.
ముందు నుంచి అలవాటు చేసేదే మనం. అసలు పిల్లల్ని చెడగొట్టేదే parents, hundred and one percent, there is no doubt.
ఎస్ yes.
పిల్లలు అట్లా కావటానికి కారణం పేరెంట్సే, పిల్లలు అట్లా చెడిపోవటానికి కారణం పేరెంట్సే, పిల్లల్ని తరోగా ప్యాంపర్ చేసి వాళ్ళు చెడగొట్టేది కూడా పేరెంట్సే. అంతే తప్ప పిల్లలు ఎప్పుడు చిన్నపిల్లలు ఏం డిమాండ్ చేయరు నాకు ఇది కావాలి అని.
ఇప్పుడు వాడు ఏడుపు ఆపాలంటే ఏం చేయాలా? వాడికి ఏదో ఒకటి చూపించాలా. చూపించాలంటే ఏంటి? Moving screen, screen స్క్రీన్ మూవ్ అవుతూ ఉంటే ఏంటంటే he will get addicted to the screen.
phone కావాలి, లేదంటే ట్యాబ్ కావాలి. హ్మ్.
ఈ స్క్రీన్ అడిక్షన్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇప్పుడు కొన్ని కంట్రీస్లో ఏంటంటే సిక్స్టీన్ ఇయర్స్ వరకు, ఎయిటీన్ ఇయర్స్ వరకు you should not get a phone. The children should not be given a phone.
హ్మ్.
Sixteen years వరకు, ఎయిటీన్ ఇయర్స్ వరకు స్కూల్కు నువ్వు ఫోన్ తీసుకొని రావద్దు.
హ్మ్.
Many countries are going in for that.
వాళ్ళకి స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. yes.
Strict rules ఉంటాయి బట్టి వాళ్ళు ఫాలో చేస్తారు. కానీ మన దగ్గర ఏంటి, ప్రతి రూల్ను బ్రేక్ చేయడానికి ఆల్టర్నేటివ్ సోర్స్ ఎత్తుకుతూ ఉంటారు.
హ్మ్.
ఇది ఉందా, దీనికి ఆల్టర్నేట్ వేద్దాము.
హ్మ్. హ్మ్.
అది కాకపోతే నా కొడుకును నువ్వు ఫోన్ తీసుకొని రానియవా, నా బిడ్డను నువ్వు ఫోన్ తీసుకొని రానియవా, లా చెప్పిందా నీకు?
హ్మ్. హ్మ్. <chuckles>
పేరెంట్స్ వచ్చేసి మళ్ళీ పేరెంట్సే క్వశ్చన్ చేయటము, మీ లాలో ఉందా అట్లా?
అవును. హ్మ్.
పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్లో మీ లాలో ఉందా, లేకపోతే ఏ లా ప్రకారం నన్ను అడుగుతున్నావు, లేకపోతే స్కూల్ వాళ్ళని మేనేజ్మెంట్ని క్వశ్చన్ చేయటము.
హ్మ్. హ్మ్.
అవును, నా చైల్డ్ నాకు, నా చైల్డ్కి నేను ఇచ్చుకున్నా, నీకేంటి ప్రాబ్లం అంటే వాడు చేయబట్టి పక్క వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారంటే వాళ్ళకి లేకపోతే వాళ్ళకి లేదు కావచ్చు, నాకుంది నేను చూపిస్తా, ఐఫోన్ ఇవ్వాలా నా కొడుక్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
So all this is parents, absolutely the parents. Parents are the root cause of children. ఇట్లా కావటానికి రూట్ కాజ్ ఎవరంటే parents absolutely. Too much of pampering, too much of caring, too much of attention ఇచ్చేసి పిల్లల్ని మనమే చెడగొడుతున్నాం అంతే తప్ప పిల్లలు ఎప్పుడూ డిమాండ్ చేయరు.
yes. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా కొడుకు కార్ వేసుకొని తిరగాల, వాడు మైనర్ అయినా కూడా వాడికి కార్ ఇవ్వాలా, మైనర్ అయినా వాడికి బైక్ ఇవ్వాలా, మైనర్ అయినా వాడికి అన్నీ చేయాలా. ఎందుకు వాడు తిరిగినప్పుడు నేను తిరగొద్దా?
హ్మ్.
వాడి కొడుకు తిరిగితే నా కొడుకు ఎందుకు తిరగకూడదు? వాళ్ళు చేస్తే ఒక స్టేటస్ లాగా.
స్టేటస్ లాగా ఫీల్ అవుతున్నారు అది.
ఇప్పుడు ఎన్నో యాక్సిడెంట్స్ చూస్తూ ఉన్నాము, మైనర్ చిల్డ్రన్ తీసుకెళ్ళేసి బైక్స్ తీసుకెళ్ళి యాక్సిడెంట్ చేయటము, చంపేయటము, యాక్సిడెంట్లలో చచ్చిపోవటము.
అవును. హ్మ్. హ్మ్.
రీసెంట్గా చూసినాము ఆరుగురు పిల్లలు కేరళలో డాక్టర్స్, ఐదుగురు డాక్టర్స్, యూపీలో యాక్సిడెంట్, ఆరుగురు పిల్లలు.
హ్మ్. హ్మ్.
ఏంటి హెవీ వెహికల్స్, హై పర్ఫార్మెన్స్ ఉన్న వెహికల్స్ అవి ఇస్తే హై స్పీడ్ వెహికల్స్ అవి.
అవును. హ్మ్.
You won't know how to control the vehicle, only you know how to accelerate.
హ్మ్.
Accelerate చేయడం తప్ప బండి కంట్రోలింగ్ కానీ లేకపోతే
because వాళ్ళ ఏజ్‌కి తగ్గ ఇది కూడా ఉండదు కదా వాళ్ళకి.
ఏజ్కి తగ్గ మెచ్యూరిటీ ఉండదు, ఏజ్కి తగ్గ వాళ్ళ దగ్గర నాలెడ్జ్ ఉండదు, టెక్నికల్ నో how కూడా ఉండదు.
హ్మ్. యెస్.
ఏదో యాక్సిలరేట్ చేస్తే బండి పోతూ ఉంది, బండి ఎంత హెచ్పి ఉంది లేకపోతే బండి ఎంత పెద్దదని చూస్తున్నారు కానీ దాని కంట్రోలింగ్ కానీ ఇది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు పిల్లలు నువ్వు ఇవ్వకపోతే ఒకసారి ఏడుస్తారు, రెండుసార్లు ఏడుస్తారు, కానీ నిన్నైతే ఫోర్స్ చేయరు కదా, డాడీ నాకు ఎందుకు ఇవ్వలేదని.
హ్మ్.
ఇప్పుడు నువ్వే వాడు వచ్చి నిన్ను కార్ అడిగినప్పుడు నువ్వు చెప్తే నువ్వు మైనర్వి, నువ్వు కార్ నడపలేవు, లేకపోతే బైక్ నడపలేవు, నేను ఇవ్వను, లేకపోతే it's against the law అని చెప్పేసి పేరెంట్స్ ఒకవేళ ఫర్మ్గా ఉంటే, పేరెంట్స్ ఫర్మ్గా చెప్పినట్టయితే వాడు ఇంకోసారి ఇన్సిస్ట్ చేయడు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎగ్జాంపుల్ చెప్పు, నీ కొడుకు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది, లేకపోతే ఇన్ని సంవత్సరాలు కన్విక్షన్ పడుతుంది, లేకపోతే దీనికి ఇది శిక్ష, you are you you cannot have a licence for.
హ్మ్. నిజంగా అలా చెప్తారా? ఫ్యాక్ట్ మాట్లాడుకుందాం.
అది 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 జరిగినప్పుడు అది జరిగినప్పుడే పిల్లల్ని కంట్రోల్ చేయగల మనుష.
ఇంకొకటి కాదు సార్. ని నువ్వు ఈ తప్పు చేస్తే నిన్ను లా పనిష్ చేస్తదని చెప్తారా? బాగా డబ్బున్న ఇళ్లల్లో. లేదు అంటే నువ్వు ఏది చేసినా నేను బయటికి తీసుకొస్తా అని చెప్తారా?
ఇప్పుడు అదే the second thing is true Anusha, నువ్వు చెప్పింది పాయింట్ కరెక్ట్.
హ్మ్.
ఏంటంటే నువ్వేమన్నా చేయరా, నీ లైఫ్ నువ్వు బ్రతుకు, నువ్వు ఎట్లా బతుకుతావు, నేనున్నా కదా, my హూనా థెరపీ చే, నేను చూసుకుంటా నీకేమైనా.
హ్మ్. ఈ వర్డ్‌ని వాళ్ళు ఎంత నెగెటివ్‌గా తీసుకుంటున్నారో ఇప్పుడు అర్థమవుతోంది. అమ్మాయిలైనా, అబ్బాయిలైనా అది.
ఎవరైనా it it applies to both the sexes Anusha.
yes.
అంటే ఒక సెక్స్కి అబ్బాయిలకే కాదు లేకపోతే అమ్మాయిలకే లిమిటెడ్ కాదు. ఏంటంటే ఈ సింగిల్ చైల్డ్ ఉండటంతో ఏంటంటే ఇప్పుడు నేను ఇది ఇవ్వకపోతే వీడు ఏం చేసుకుంటాడనే భయానికి వచ్చేసినారు పేరెంట్స్.
హ్మ్. హుహు.
ఇది నేను చేయకపోతే వీడు ఏం చేసుకుంటాడో ఏంటంటే థ్రెటనింగ్, నువ్వు ఇది చేయకపోతే నేను కొంచెం దూకేస్తా, నువ్వు ఇది చేయకపోతే నేను చచ్చిపోతాను.
హ్మ్.
నేను నాకు తెలిసిన ఒక అమ్మాయి తార్నాకలో ఫాదర్ ఐఫోన్ కొనియలేదని చెప్పి సెకండ్ ఫ్లోర్ నుంచి దూకి చచ్చిపోయింది.
ఆ మధ్యకాలంలో చాలా అయ్యాయి. ఆఫ్టర్ కరోనా ఫోన్ అడిక్షన్ వల్ల చిన్నపిల్లలు.
ఫోన్ అడిక్షన్ అంటే ఎంత ఎక్సెస్ అయిపోయింది అంటే ఎంత ఎక్సెస్ అయిపోయింది.
యెస్.
ఇప్పుడు పేరెంట్స్ ఎక్కడికి ఏ సిచ్యుయేషన్కి వచ్చినారంటే boy friends boy boy friends girl friends ఇంటికి తీసుకొచ్చుకుంటున్నారు, ఇంట్లోనే లివ్ ఇన్ పెడుతున్నారు, బయట ఎక్కడో కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గర్ల్స్ బాయ్స్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు. Parents are unable to question them, where we are heading, ఎక్కడికి వెళ్తున్నాం మనం అంటే what morals what we are giving.
హ్మ్. హ్మ్.
ఏంటంటే నేను వాళ్ళని నా కొడుకున్న అమ్మాయిని తీసుకొని రానియకపోతే వీడు ఇంకా బయటకు వెళ్ళి ఇంకేం చేస్తాడో తెలియదు, లేకపోతే నా కూతుర్ని నేను యాక్సెప్ట్ చేయకపోతే నా కూతురు వాడిని ఇంటికి తీసుకొని రానియకపోతే ఇది ఏం చేస్తుందో తెలియదు అని ఒక ఫియర్ ఫోబియా ఒకటి డెవలప్ అయింది పేరెంట్స్ మైండ్ మైండ్స్లో, పేరెంట్స్ సైకాలజీలో.
హుహు. పేరెంట్స్‌లో. హ్మ్. యెస్. హ్మ్.
ఏంటి నేను ఇది చేయకపోతే, నేను యాక్సెప్ట్ చేయకపోతే, నేను అలో చేయకపోతే ఏంటి పరిస్థితి నాది.
హ్మ్.
సో దాంతో ఏంటంటే ఒక ఇప్పుడు పిల్లలు పేరెంట్స్కి భయపడడం కాదు, పేరెంట్స్ పిల్లలకు భయపడుతున్నారు.
హ్మ్.
ఉన్నది ఒక్కడే కొడుకు, వానికి ఇవ్వకపోతే వాడు ఏమైనా చేసుకొని చచ్చిపోతాడేమో, వాడు ఏమైనా అవుతాడేమో.
హ్మ్. హ్మ్.
ఏంటంటే థ్రెటనింగ్, సూసైడ్స్ చాలా ఫ్రీ, చాలా కామన్ అయిపోయింది. ఏంటంటే నువ్వు నాకు ఇయ్యవా, సరే మంచిది నేను సూసైడ్ చేసుకుంటా, చాలా ఫ్రీక్వెంట్గా మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు కపుల్స్లో ఏమో డైవర్స్ అనేది కామన్ అయిపోయినట్టు పిల్లల్లో ఏంటంటే సూసైడ్ అనేది వెరీ కామన్ అయిపోయింది అనుష.
వాళ్ళని బెదిరియడానికి.
వాళ్ళని బెదిరించడానికి ఏంటంటే ఈజీ, నేను అంటే నువ్వు నేను చెప్పినట్టు నువ్వు చేయవు కదా, లేకపోతే నేను అడిగింది నాకు చేయవు కదా, నేను చచ్చిపోతే నువ్వేం చేసుకుంటావు ఇదంతా స్ట్రైట్గా ఆ క్వశ్చన్ వస్తుంది ఇప్పుడు పేరెంట్స్కి.
యెస్. యెస్. హ్మ్.
Childrens are posing this question to their parents.
హ్మ్.
నువ్వు ఇది చేయవా, సరే నువ్వేం సంపాదించుకొని ఏం తీసుకుపోతావు తీసుకుపో, నేను చచ్చిపోతే ఏం చేస్తావు నువ్వు, నేను చచ్చిపోతా.
హ్మ్.
అంత సీరియస్ థ్రెటనింగ్ స్టార్ట్ అయింది, which is not good for the society.
Yes. మరి దీనికి ఎలా సార్ సొల్యూషన్ ఏంటి?
సొల్యూషన్ ఏంటంటే అబ్సల్యూట్లీ ఒకటే అనుష, పేరెంట్సే. మళ్ళీ నేను అనేది పేరెంట్సే.
హ్మ్.
చిన్నప్పటి నుంచే మొక్కై వంగంది మానై వంగదా అంటారు, వంగదు అంటారు.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
చిన్నప్పటి నుంచి మనం తరోగా ప్యాంపర్ చేసి తరోగా ఇది చేసేసి, ఇప్పుడు the purpose of making this video is at least కొంతమంది పేరెంట్స్ అన్న రియలైజ్ అవుతారు what we are doing with our children అని.
యెస్. యెస్.
అంతే తప్ప ఇది అంటే ఏమి అంటే కనీసం కొంతమంది అన్న ఆలోచించగలుగుతారు కదా ఇప్పుడు పుట్టే చిల్డ్రన్ కానీ, లేకపోతే ఇప్పుడు మన పిల్లల్ని మనమే జడగొట్టుకుంటున్నాము.
అవును. హ్మ్. అట్‌లీస్ట్ రియలైజేషన్ వచ్చినా చాలు.
రియలైజేషన్ అన్న స్టార్ట్ అవుతుంది, Realisation అన్న స్టార్ట్ కావాలి అంతే తప్ప ఇప్పుడు వాడు పాము అడిగిని చెప్పేసి తీసుకొచ్చి పామునైతే ఇవ్వలేవు కదా వాడికి.
At least yes. హ్మ్.
పాము పా ఇప్పుడు పాము గురించి నువ్వు చెప్తే ఇంకోసారి అడుగు వచ్చి అడగడు కదా నిన్ను.
హ్మ్. హ్మ్.
లేదని చెప్పేసి నువ్వు పాములోనే ఎత్తుకుంటూ పోయి పామును పట్టుకొచ్చేసి వానికి ఇస్తే పాము అది కరుస్తుందా లేకపోతే వీడు బతుకుతాడా పాము బతుకుతాడా తర్వాత సంగతి. కానీ నువ్వు పాము అడిగినప్పుడు పాముని ఇవ్వకుండా నువ్వు అప్పుడే నువ్వు అక్కడ స్టాప్ చేసినట్టయితే అక్కడ ఆగేది కదా అది.
ఉం? వాడు ఇప్పుడు పాయిజన్ అడిగిందని చెప్పేసి పాయిజన్ తీసుకొచ్చిస్తే మనదే తప్పు కదా.
ఎస్.
వాడికి సోర్స్ తెలియదు, కానీ నువ్వు తీసుకొచ్చిస్తున్నావు నీ కొడుక్కి. ఫోన్ తోటి ప్రమాదం అని తెలుసు, లేకపోతే వెహికల్ డ్రైవ్ చేస్తే ప్రమాదం అని తెలుసు.
డబ్బు కూడా ఒక్కోసారి.
డబ్బు, excessive spending of money, excessive pumping of money.
Yes.
నా కొడుకు ఎందరి ముందు అందరి ముందు నా కొడుకు ఎంత చిన్నగా కావాలా? ఆయిల్ నా దగ్గర ఉంది కదా, నిన్న సంపాదించిందంతా నా కొడుకే కదా, నేను నా కొడుకు ఇచ్చేస్తా.
ఎస్.
అనుష, ఒకటే అనుష, ఏంటంటే parents, whether it's a boy or girl, నీకు ఒక కొడుకు లేకపోతే ఒక కూతురు ఉన్నప్పుడు వాళ్ళ ఫోన్ లాక్ ఉంది అంటే డెఫినెట్గా you need to keep a vigil on the child. డెఫినెట్గా right behind you something is fishy is going on right behind you. Whether అబ్బాయిలతో మాట్లాడటం కానీ అమ్మాయిలతో మాట్లాడటం కానీ, అబ్బాయిలు అయితే ఓన్లీ సిగరెట్, లిక్కర్, డ్రగ్స్ లేకపోతే గ్యాంబ్లింగ్, బెట్టింగ్స్ మీద ఆగుతున్నారు. అమ్మాయిలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయేసి ఏంటంటే ఈ మధ్య ఈ న్యూడ్ ఫోటోగ్రాఫ్స్ అప్లోడ్ చేయటము. ఏంటంటే అవతలోడు ఎవడో అంటాడు, నువ్వు అందంగా ఉన్నావు, లేకపోతే నువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు, నువ్వు అప్లోడ్ చేయని. ఆ ఫోటోలు తీసుకెళ్ళి ఎక్కడ అప్లోడ్ అవుతున్నాయో, ఎక్కడికి సర్క్యులేట్ అవుతున్నాయో కూడా తెలియదు. ఒక కేసు నేను డీల్ చేసినాను. అమ్మాయి ఫొటోస్, సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయి, మైనర్ గర్ల్. అమ్మాయికి ఎవరో బాయ్ ఫ్రెండ్, వాడు ఎయిటీన్ ఇయర్స్, ఈ అమ్మాయికి సిక్స్టీన్ ఇయర్స్. సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయికి eighteen year old boy friend. వాడు ఈ అమ్మాయికి చెప్పినట్టు నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు బట్టలు లేకుండా ఉంటే ఇంకా చాలా అందంగా ఉంటా అంటే ఈ అమ్మాయి న్యూడ్ ఫోటోలు అన్నీ తీసి పంపించేసింది వాడికి. వాడు ఫోటోలు తీసేసి నెట్లో పెట్టేసిండు. అమ్మాయి వాళ్ళ సిస్టర్ నాకు యూఎస్ నుంచి ఫోన్ చేసింది, సార్ ఇట్లా ఇట్లుంది ప్రాబ్లం ఏంటని. పేరెంట్స్ తలకాయ పట్టుకొని కూర్చున్నారు, మేము ఇక్కడ ఉండాలా, సిటీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలని. It's absolutely the parents' responsibility to look after their children.
అవును.
ఏం చేస్తున్నారు కొడుకు కానీ కూతురు కానీ? ఫోన్ లాక్ చేసి ఉంది, సీక్రెట్గా మాట్లాడుతున్నారు, లేకపోతే
ఎక్కడ సార్ బిజీగా ఉంటున్నారు కదా పేరెంట్స్, డబ్బులు సంపాదించాలి.
పేరెంట్స్ బిజీ అంటే అనుష, నువ్వు అట్లాంటప్పుడు నీకు ఏ రైట్ లేదు నువ్వు పిల్లల్ని కానీ రోడ్డు మీద విడిచిపెట్టి, లేకపోతే పిల్లల్ని యాంటీ ఆహా anti social, you are making them as anti social elements, right?
అంటే వాళ్ళ కోసమే కష్టపడుతున్నాం అంటారు మళ్ళీ వాళ్ళు.
నీకు నీకు పక్కోళ్ళకు థ్రెట్, నీకు థ్రెట్.
వాళ్ళకి థ్రెట్టే, పక్కోళ్ళకి థ్రెట్టే అది.
ప్లస్ ఏంటంటే drugs are plentyly available.
Yes.
స్కూళ్ళలో కానీ, కాలేజ్లలో కానీ, ఇంజనీరింగ్ కాలేజ్లో కానీ, లా కాలేజ్లో కానీ గంజాయి చాక్లెట్స్.
అవును. గంజాయి చాక్లెట్స్ మొన్నటిదాకా దొరికాయి కదా షాప్స్లో.
అంటే though the government is doing, government కన్నా ఇంకా ఎక్కువ ఈ మాఫియా ఇంకా పవర్ఫుల్.
yeah! అవును.
వాళ్ళకి ఏంటంటే ఎవ్రీ డే వాళ్ళకి సప్లై వస్తూనే ఉంటుంది. దాన్ని సప్లై చేయాలా, దానికి మార్కెటింగ్ కావాలా, లేకపోతే దానికి బయ్యర్స్ కావాలి.
హ్మ్.
సో దాన్ని ఎక్కడో ఒక డెఫినెట్గా దాన్ని some way some way or the other it has to be sold.
హ్మ్.
Supply ఎక్కువైపోయింది, కన్జ్యూమ్ చేసే వాళ్ళు కావాలి.
హ్మ్. హ్మ్.
సో ఎంత ట్రాప్ చేయాలి, స్కూల్ పిల్లల్ని ట్రాప్ చేయాలి, కాలేజ్ పిల్లల్ని ట్రాప్ చేయాలి, సాఫ్ట్వేర్ వాళ్ళని ట్రాప్ చేయాలి.
హ్మ్. హ్మ్.
సో అంత కామన్ అయిపోయింది. So it's absolutely the parents' fault. నీ when whenever you find మీ కొడుకు కానీ కూతురు కానీ ఫోన్ లాక్ చేసి లేకపోతే సీక్రెట్గా మాట్లాడుతున్నారు, ప్రైవేట్గా మాట్లాడుతున్నారు, keep an eye on them.
హ్మ్.
వాళ్ళ రూమ్ చెక్ చేయండి, రూమ్ సర్చ్ చేయండి, ఏం పట్టుకొని తిరుగుతున్నారు, వాళ్ళ బ్యాగ్స్ చెక్ చేయండి. అంటే ఇది సర్చింగ్ అనేది ఏంటంటే డిటెక్టివ్ కాదు. మీ పిల్లల్ని, మీ కూతుర్ని, మీ కొడుకుని మీరు సెక్యూర్ చేసుకోవాలి అంటే, వాళ్ళ లైఫ్ బాగుండాలంటే you need to be very vigilant.
హ్మ్.
వాళ్ళ మీద ఒక మీ ఇది ఉండాలి, ఒక ఐ ఉండాలి. Then You should control them also at the same time.
Yes.
వాళ్ళను మనం పాడు చేయటం కాదు, వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకు మంచి చెడు అనేది మనం చెప్పగలిగితే దాని పర్యవసనం ఏంటి, లేకపోతే దాని సీక్వెన్సెస్ ఎట్లుంటాయి, దాని ఎక్కడికి వెళ్తుంది, దాని మీద ఏం జరుగుతుంది, ఏం నష్టం జరుగుతుంది. ఇప్పుడు నాంపల్లి క్రిమినల్ కోర్టుకు వస్తాను సార్, నాంపల్లి ఏది జువెనైల్ కోర్టులో సిక్స్టీన్ ఇయర్ లోపు బండ్లు నడిపే వాళ్ళు కనీసం డైలీ ఒక ఒక థర్టీ టు ఫార్టీ చిల్డ్రన్ వస్తారు అక్కడికి.
మన మన ముందే సందుల్లో తిరుగుతూ ఉంటారు కానీ ఎవ్వరు అడగరు వాళ్ళని.
ఎవరు అడగారు. ఇప్పుడు కొడుకు ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాడా లేదని చెక్ చేస్తారు కానీ కొడుకు హెల్మెట్ పెట్టుకొని పోవట్లేదని చెప్పేసి ఎప్పుడు చెక్ చేయరు పేరెంట్స్.
అడగరు. అవును.
వాడికి మూడు లక్షల బైక్ కొనిస్తారు, నాలుగు లక్షల బైక్ కొనిస్తారు, కానీ వాడు హెల్మెట్ వేసుకొని పోతున్నాడని మాత్రం చెక్ చేయరు. వాడు ఇయర్ ఫోన్స్ ఉన్నాయని చెక్ చేస్తారు కానీ హెల్మెట్ ఉందా అని చెక్ చేయడు.
ఉమ్. అవును.
ఎవరు హూజ్ రెస్పాన్సిబుల్? ఇప్పుడు వాడు ఇంట్లోకి వెళ్ళి బయటకి నీ నుంచి నీ తల్లిదండ్రుల ముందు నుంచే కదా బయటకు వెళ్ళేది. Why don't we tell our children, నువ్వు ఇది వేసుకోకపోతే, హెల్మెట్ వేసుకోకపోతే నీకు ప్రాబ్లం అవుతుంది, లేకపోతే నీ నువ్వు- నీతోటి పాటు మేము కూడా సఫరర్స్, లేకపోతే మేము కూడా విక్టిమ్స్ అవుతామని ఎందుకు చెప్పట్లేదు మనం?
Yes.
Why we're not educating our children? ఏంటంటే, ఏ నా స్టైల్ బాగోదు బాబు డాడీ, నేను హెల్మెట్ వేసుకుంటే నా హెయిర్ స్టైల్ పాడైపోతుంది, నాకు ఇది పాడైపోతుంది, అది పాడైపోతుంది.
Hair style పాడైద్ది.
కానీ వాడి ప్రాణం పోతుంది కదా హెల్మెట్ లేకపోతే. ఏదో వెహికల్ కింద పడుతున్నారు, తల బల కొట్టుకుంటున్నారు, చచ్చిపోతున్నారు.
మీ లెక్క ప్రకారం చిన్నప్పటి నుండి వాళ్ళకి కొంచెం రెస్పాన్సిబిలిటీ చెప్పి పెంచడం బెటర్.
రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి, plus we should teach them what is good and what is bad.
Yes, exactly.
As we are teaching the girls what is bad touch and good touch, at the same time you should teach your sons also that not to behave in a different way, whether it's your colleague or whether it's your friend or whether it's your whatever it is.
అక్కడ yes.
Good touch అనేది ఇప్పుడు అందరూ ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా ట్రెండ్ అవుతా ఉంది.
అవును.
గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అమ్మాయిలకు నేర్పియాలా, ఏది మంచిది ఏది చెడు అని. At the same time you should teach the same thing to your son also.
Yes.
ఇది మంచిది కాదు, ఇది మంచిది, లేకపోతే ఇట్లా చేయటం తప్పు అనేది మనం మనం నేర్పిస్తే పేరెంట్స్గా డెఫినెట్గా if not hundred percent at least వాడి మైండ్లో ఆ థాట్ అనేది ఉంటుంది.
మన సొసైటీలో ఫ్యాక్ట్ అవుతున్నారు. ఫ్యాక్ట్ ఏంటంటే ఒక అమ్మాయికి ఆ- వా అబ్బాయికి ఎలా చెప్తారంటే, పెళ్ళైన అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, వాడు మగాడు, వాడు ఎలా తిరిగినా నువ్వు అడ్జస్ట్ అవ్వాలని అమ్మాయికి చెప్తారు. అదే విషయం చెప్పి పెంచి పెంచి పెంచే ఈ విష పురుగులు అన్నది తయారు చేస్తున్నారు అన్నది మనం అనుకోవచ్చా?
ఇట్స్ అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ పేరెంట్స్ అనుష. అదే ఇప్పుడు ఆ ఏంటంటే ఇప్పుడు మనకు మీడియా చెప్తుంది, అందరు చెప్తున్నారు gender equality, gender gender sensitization అని.
ఉమ్, ఉమ్,
కానీ అది ఏంటంటే అది అది ఇది మేల్ ఈగో, మేల్ షావనిజం అనేది that is inborn, పుట్టినప్పటి నుంచి వచ్చింది అది.
అదే కదా.
ఆ డిఫరెన్షియేట్ అనేది పేరెంట్సే చేస్తున్నారు అనుష.
అవును.
ఇప్పుడు మగపిల్లోడైతేనే వాడు పదిటి వరకు లేచిన వాడు లేవకపోయినా వాడిని ఎవరేమనరు. అదే అమ్మాయి దగ్గరకు వచ్చేసరికి నువ్వు ఆరైంది ఇంకా లేవవా, లేకపోతే నువ్వు ఇవన్నీ చేయవా, నువ్వు అమ్మాయి నువ్వు ఇవన్నీ నేర్చుకోవాలని.
ఉమ్, ఉమ్,
అట్ the same time ఇప్పుడు తల్లి బాయ్ అయినా గర్ల్ అయినా ఇద్దరికి ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఈక్వల్ డ్యూటీ డెలిగేషన్ చేసినప్పుడు డెఫినెట్గా that will happen.
Um,
ఇప్పుడు మా ఇంట్లో మేము నలుగురం బాయ్స్, మాకు ఆడపిల్లలు లేరు.
హ్మ్.
మా మదర్కి మేము హెల్ప్ చేసేది. అది ఏంటంటే ఇప్పుడు పేరెంట్స్ దగ్గర నుంచి మనం చూస్తూ ఉంటేనే మనం నేర్చుకోగలము.
ఇంకా ఇదే నేర్పించినప్పుడు ఇంకా గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఎక్కడ నేర్పిస్తారు sir?
అసలు అదే నేను అనేది. ఇప్పుడు గుడ్ టచ్, బ్యాడ్ టచ్, ఇప్పుడు గుడ్ బ్యాడ్ టచ్ అని చెప్పేసి ఓన్లీ అమ్మాయిలకి ఎందుకు నేర్పించాలి, బాయ్స్ కూడా ఎందుకు నేర్పించొద్దు?
Yes. Of course at least ఈ జనరేషన్ అన్నా మారాలి.
ఈ జనరేషన్ అదే. ఇప్పుడు పేరెంట్స్ అనేది it's it all begins from the parents only. Again parents నుంచి మళ్ళీ నేను అదే చెప్తాను, మొక్కై వంగంది మానై వంగని అన్నట్టు నువ్వు చిన్నప్పుడే నువ్వు వాడికి నేర్పిస్తే ఇది తప్పురా అని చెప్పేసి చిన్నప్పుడే వాడికి చెప్పు.
హ్మ్. హ్మ్.
చెప్పినప్పుడు వాడు ఏంటంటే ఓహో, వాడిని అప్పుడే నువ్వు ఒకవేళ పనిష్ చేయగలిగితే, ఒక దెబ్బ కొట్టి లేకపోతే గట్టిగా చెప్పగలిగితే వాడు అది చేయడు కదా, ఇంకొకసారి రిపీట్ చేయడు కదా.
అవును. అవును.
ఇప్పుడు it all మళ్ళీ పేరెంట్స్ దగ్గరనే ఉంటుంది అదంతా.
హ్మ్.
నీ అమ్మాయికి నేర్పించినప్పుడు అబ్బాయికి కూడా చెప్పు, అమ్మాయికి నువ్వు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు అబ్బాయికి కూడా చెప్పు, బాబు నువ్వు ఏ అమ్మాయితోటి మిస్బిహేవ్ చేయొద్దు, లేకపోతే ఏ అమ్మాయిని నువ్వు అమ్మాయికి బ్యాడ్ టచ్ అయినప్పుడు నీకు కూడా బ్యాడ్ టచ్ అది, నువ్వు చేయకపోతే అమ్మాయి అసలు ఫీల్ కాదు కదా అది Bad touch intention.
హ్మ్. హ్మ్. అవును.
So ఇవి పేరెంట్స్ సెన్సిటైజేషన్ అనేది పేరెంట్స్ నుంచే స్టార్ట్ కావాలా.
హ్మ్.
All that has to begin from the family.
హ్మ్.
బయటకు వెళ్ళిపోయి బయట ఎక్కడో నేను నేర్చుకుంటా బయట వచ్చేది కాదు. ఫస్ట్ పేరెంట్స్ని అబ్జర్వ్ చేస్తారు పిల్లలు, బయట వాళ్ళని కాదు.
అవును. They imitate us.
They imitate or they see, they follow, they accept or they practice the same thing. Whatever you are doing, he does the same thing or she does the same thing.
Of course.
మా మదర్ ఇట్లా చేసింది, నేను ఇట్లా చేస్తాను. మా అమ్మ లిప్స్టిక్ లిప్స్టిక్ వేసుకుంటే నేను వేసుకోవద్దా?
హ్మ్. అంతే. ఇమిటేట్ చేస్తాం.
లిప్స్టిక్ వేసుకోవటం నేను తప్పని నేను అన్నాను. The only what I'm saying is imitate, they imitate.
హ్మ్. అంతే.
వాళ్ళు మనల్ని ఇమీడియట్గా ఫాలో చేస్తూ ఉంటారు.
అవును.
అవును, అది అంటే మా అమ్మ చేస్తుందంటే అది తప్పు కాదు కావచ్చు, సో నేను ఎందుకు చేయకూడదు?
అంతే. హ్మ్.
సో అది ఆ సెన్సిటైజేషన్ అనేది it has to begin from the home, from the parents and from the family.
Exactly.
It should become begin from the family.
హ్మ్.
అంతే తప్ప బయటికి పోయి సొసైటీలో నేర్చుకుంటారు. సొసైటీలో there are so many attractions, right?
అవును. ఫ్యాక్ట్ ఏంటంటే స్కూల్లో చే నేర్చుకోరు, సొసైటీలో నేర్చుకోరు, సినిమాల్లో నేర్చుకోరు, ఏమి నేర్చుకోరు. ఓన్లీ ఇంట్లోనే నేర్చుకుంటారు.
ఇంట్లో నేర్చుకుంటే, ఇంట్లో నేర్పిస్తే మంచిది. అంటే బయటకు వెళ్ళి ఇప్పుడు వాడు చెడిపోయి ఇదైంది దానికన్నా మనం ఇంట్లోనే మనం నేర్పిస్తే వాడు అసలు అంటే ఒక మంచి సిటిజన్ ఇవ్వగలుగుతాం కదా మనం సొసైటీకి అట్లీస్ట్.
యాహ్! హ్మ్. అవును. అవును. అవును.